Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోని ఏమైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఈరోజు కొన్ని కొన్ని అయితే ఇంట్లో కావాల్సిన సామాన్లు అయితే తీసుకొచ్చింది అనమాట. అవే ఇప్పుడైతే సదురుతున్నాను. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అవైతే తీసుకొచ్చింది అనమాట మా హస్బెండ్. ఇప్పుడే ఇందాకే చెప్పాను అనమాట, ఏమైతే లేవు ఇంట్లో అయిపోయినాయి, రోజు ఉప్మానే టిఫిన్ చేస్తున్నా అంటే ఇంకా పట్టుకొని అయితే వచ్చిందనమాట. అట్లనే కర్రీ ఏమి వండాలంటే ఇక వెజిటేబుల్స్ కూడా అంటే ఒకటే తీసుకొచ్చిండు, ఆలుగడ్డ ఒకటైతే పట్టుకొని వచ్చిండు, ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు అవైతే కర్రీ అయితే వండాలి. ఇప్పుడు ఆలుగడ్డ ఫ్రై చేసి ఏమంటారు చింతపండు పెడతారు, పులుసు పెడతారు కదా, మేమైతే పచ్చి పులుసు అంటాం, మీరు ఏమంటారో ఏమో మరి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పచ్చి పులుసు అయితే చేద్దామనేసి అయితే అనుకుంటున్నా. ఏంటిది ఏం కావాలి? బాబు ఏమో పడుకున్నాడు అనమాట, ఎప్పుడో పడుకున్నాడు, అంటే 5కి 5:30కి ఏమో పడుకున్నాడు. మధ్యాహ్నం నుంచి ఏంటిది ఇంట్లోకి ఇక ఉంటాయి కదా కొన్ని కొన్ని, అంట్లో సబ్బులు కనుక లేవు అయిపోయినాయి అంటే కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చింది అనమాట. ఇంకా అవైతే సర్దుతున్నాను. మా పాప చూడండి, నేను ఇక్కడ మాట్లాడుతున్నా కదా, ఆమె ఏం చెప్తుంది చూడండి, మంచిగా కూర్చొని గ్యాస్ తిప్పుతా ఉందనమాట. మామూలు పని చేయదు మా అమ్మ ఒకటి. నాకైతే ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు ఇవైతే ఇప్పుడు నేను ఫ్రై చేస్తా ఆలుగడ్డ. ఇంక ఏంటంటే ఉప్మా రవ్వ, ఇంక వీటి మీద రాసిరనమాట, ఇడ్లీ రవ్వ ఉప్మా రవ్వ అనేసి కూడా రాసిర్రు. రాసి అయితే పట్టుకొని అయితే వచ్చిందనమాట. అట్లనే పల్లీలు కూడా తీసుకొచ్చిండు. పల్లీలు అయితే మా పాప తీసుకొని అవి అక్కడెక్కడో పెట్టిందనమాట. ఇక అవన్నీ అయితే సర్దుకుంటా. బాబునైతే లేపాలి, లేపి స్నానం చేయించాలి. పాపకైతే స్నానం అయితే చేయించిన, కర్రీ ఒకటి వండేసి పాపకి లేవగానే తినిపించిన అన్నం అయితే తిన్నది, చికెన్ తోటి అయితే తిన్నదనమాట. ఏం తిప్పుతున్నావు అమ్ముకుట్టి? ఏం చెప్తున్నావు? వంట చేస్తావా నువ్వు? ఆహా, వంట చేస్తుందంట మా పాప. ఓకే ఫ్రెండ్స్, ఇగో కర్రీ అయితే అవుతుంది. ఆలుగడ్డ టమాటా అయితే వేసిన. బాబు పడుకున్నాడు కదా, ఇంకా లేపలేదు, లేపాలి. లేపైతే స్నానం అయితే చేపించాలి. అందుకనేసి ఇక చారు అయితే ఏమో చేస్తానో చేయనో, టమాటా అయితే వేసి అయితే కర్రీ అయితే వండుదామనేసి ఇగో పొయ్యి మీద అయితే వేసిన, అది అవుతూ ఉన్నది. మా పాప ఏమో నా వెనక తిరుగుతూ ఉన్నది. ఏమైందమ్మ గుడ్డి? ఎక్కుతావా పైకి? ఎందుకు? ఏం చేస్తావు? వంట చేస్తావా? కారం అయితే వేసేసిన.
ఓ కాలుతుంది, కారం కూడా వేసేసిన. ఇంకా మా వాళ్ళు వచ్చే టైం అయితే 10, 10:30 లోపు వస్తారు కాబట్టి ఇప్పుడైతే 9:30 అవుతుంది. కర్రీ అయిపోయినాక బాబుని లేపుతా. బాబు అయితే పడుకున్నాడు. ఇప్పుడు ఆయన లేపేదానికి ఉన్నదనమాట నాకు పెద్ద బాధ. లేవడు, అస్సలు లేవడు. అమ్మకుట్టి అయితే అమ్మకుట్టి అనగానే లేచి చూస్తుంది మంచిగా. బాబుని సిద్ధు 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 అన్నా కూడా లేవడు అనమాట, అస్సలు లేవడు. పాప అయితే మంచిగా లేస్తుంది. ఇప్పుడు ఆయన లేపేటందుకు ఏం చేస్తున్నావు అమ్మకుట్టి అని ఊదుతున్నావా? మా పాప చూడండి, ఊదు ఉఫ్ అను. అక్కడ కూర అయితే అంటే ఊదుతుంది అనమాట, కాలుతుంది అనేసి అని చెప్తే ఊదుతూ ఉన్నది. అసలు మా పాప అయితే కింద వదిలిపెడితే ఉండదంట. నేను ఇక్కడ కిచెన్లో వంట చేస్తుంటే ఆమె కూడా పైన ఎక్కి నిలబడి చూస్తూ ఉంటుందంట. వంట నేర్చుకుంటుందేమో మా పాప మరి ఇప్పటి నుంచే. నేర్చుకుంటావా అమ్మకుట్టి? వంట చేస్తావా? కిస్ పెట్టమ్మా మమ్మీకి, కిస్ పెట్టు మమ్మీకి, కిస్ పెట్టరా. అట్లా చూస్తున్నావు ఎందుకు? కిస్ పెట్టు. Thanks, thank you. Okay friends, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. మీకు ఎట్లా కావాలంటే అట్లా చేస్తాం మేము వీడియోస్. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్. ఈ వీడియో మార్నింగ్ పోస్ట్ చేస్తా కాబట్టి అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్.